నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి శరవేగంగా పనులు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తుంది. ఇదే నేపథ్యంలో అంతర్జాతీయ స్థాయి నిర్మాణ సామర్థ్యం ఉన్న సంస్థలకు కూడా స్వాగతం పలుకుతుంది. ఏ ఏ అంశాలపైన ఏపీ సర్కార్ కసరత్తు చేస్తుంది, ఎలాంటి సంస్థలకు ఆహ్వానం పలుకుతుందో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
amaravati నిర్మాణం ఎంత వేగంగా కుదిరితే అంత వేగంగా కట్టడానికి చంద్రబాబు నాయుడు గారు అయితే కలలుగా అంటున్నారు.
అవును,
ఆ స్పీడ్ అనేది పని విషయంలో చూపించడానికి అవకాశం ఉంటుందా? ఇప్పుడు అంతర్జాతీయ సంస్థలు రావాలి, అలానే ముహూర్తం పెట్టేశారని చెప్పని అంటున్నారు. సో ఏ విధంగా ఉండొచ్చు?
రారండి అని పిలుస్తున్నారు అమరావతికి.
<laughs>
జనవరి రెండు నూతన సంవత్సరం. నిజంగా with in short time sir Keshav గారు ముఖ్యంగా తనకున్న అపారమైన అనుభవాన్ని మనం అభినందించాల్సిందే. ఏమీ లేని చోట గత ఐదు సంవత్సరాలు కనీసం గడ్డి పీకని చోట ఒక హైకోర్టుకు నేను కూడా వెళ్తూ ఉండేవాడిని. కనీసం హైకోర్టుకి వెళ్ళే దాహలో కూడా ముళ్ళకంచెలు పీకల ఒక అది ఒక్కటే తప్పితే ఎక్కువ వేశారు.
అది కొంచెం ఎక్కువ వేశారు అక్కడ హైకోర్టు దారిలో అయితే.
ఆ సమయం నుంచి ఈ రోజున తొంభై కోట్లతో జంగిల్ క్లియరెన్సు ఒక ఆశ అక్కడ amaravati చుట్టుపక్కల ప్రజల్లో కలిగింది. ఇరవై ఆరు గ్రామాల నుంచి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చినారు. మొత్తం దాదాపు యాభై వేల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు.
అవును అవును
పదివేల ఎకరాలు గ్రౌండ్ భూములు ఉన్నాయి. ఏదైనా కృష్ణానది ఒడ్డున ప్రపంచానికి తలదన్నే విధంగా రాజధాని నిర్మించాలనేది ఆయన కల. ఆ కళ డెఫినెట్గా నేను చేసి చూపించాలి నేనున్న టైంలోనని చెప్పి ఆయన దృఢనిశ్చయంతో ఉన్నాడు. ఏడు పదులు వయసు వయసు సహకరించిపోయినా ఆహోరాత్రులు ఒకప్పుడు ఆయన రివ్యూలు పెడితే కలెక్టర్లు బెత్తరపోయేవాళ్ళు. ఈయన పాప నిద్రపో నిద్ర కూడా పోకుండా మనం నిద్రపోనిట్లేదు నిద్రపోలేడు అనే పరిస్థితి నుంచి స్మార్ట్ వర్క్ ఈరోజు దిశగా చేయటం.
ఆయన అనేవాడు కదా, నేను నిద్రపోను మిమ్మల్ని నిద్రపోను
ఒకవైపు ఆయనకి ఏంటంటే ప్లస్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉంటాం, ఆయన కొన్ని వర్క్స్ డివైడ్ చేసుకోవటం. వాళ్ళ కుమారుడు అంతకుముందు ఈయన ఎక్కడికి వెళ్ళా జపాన్ బుల్లెట్ ట్రైన్ చూడాలన్నా రాజధానిని చూడాలన్నా మిగతా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెళ్ళారు. ఇప్పుడు ఆ బాధ్యత లోకేష్ గారు తీసుకుంటున్నారు. కాబట్టి ఆయా దేశాలు వెళ్ళి పెట్టుబడులు పెట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్తో ప్రాజెక్టులు త్వరితగతిన క్లియర్ చేయడానికి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, మిగతా శాఖలు ఆయన చూస్తున్నాడు.
ఓకే
ఇంకోటి సమర్థవంతమైన ఆయనకంటే మంత్రులు కూడా మంచివాళ్ళు, ఆయన చెప్పినట్టు వినేవాళ్ళు, నిమ్మల రామానాయుడు లాంటి వాళ్ళు ఉన్నారు. గతంలో పోలవరం పూర్తి కాదు ఆంధ్రుల జీవనాడు అనుకునే పరిస్థితి నుంచి రెండు వేల ఇరవై ఏడు లోపే పో పోలవరం పూర్తి అయింది అనే ఆశ ప్రజల్లో కలుగుతుంది. ఇకపోతే amaravati పూర్తి బాధ్యత ఆయన తీసుకున్నాడు.
ఓకే.
కాబట్టి పెట్టుబడులు కనీసం ఒక వంద కోట్లు ఇనిషియల్గా ఒక కంపెనీస్ వస్తే వాళ్ళకి రాయితీలు కల్పించడం,
సో అంటే ప్రైవేట్ సంస్థలకి ఇప్పుడు ఆహ్వానం పలుకుతుంది, ఎందుకంటే గవర్నమెంట్ ఎట్లాగో బ్యాంకులు క్లియరెన్స్, బ్యాంకులు లోన్స్ ఇస్తాయి అనేటువంటి విషయంలో క్లారిటీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రైవేట్ సంస్థలకు ఆహ్వానం పలుకుతున్నారా?
బాగా భాగస్వామ్యం చేయటం, బ్యాంకులు వచ్చేసింది, మొన్నటిదాకా లేదు. అంతే కదా, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతోనే మనం చూస్తే ఆ దేశాల్లో అనేక ప్రాజెక్టులు సక్సెస్ అయి ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయాలు తీసుకొని క్లియరెన్స్ ఇస్తే కనుక, ఇప్పుడు హైదరాబాద్లో కూడా చూడండి, హైదరాబాద్లో ఈ పాలసీ తీసుకుంటారు, ఫార్మా పాలసీ ఒకటి కావచ్చు, IT policy, రకరకాల పాలసీలో భాగంగా వాళ్ళ క్లియరెన్స్ ల్యాండ్స్ ఇస్తే ఇతర దేశాలు కూడా వచ్చి అనేక పెట్టుబడులు పెడతానికి జపాన్ నుంచి, కొరియా నుంచి అనేక సమస్యలు ముందుకుంటున్నాయి. అందువల్ల హైదరాబాద్ ఫాస్ట్గా గ్రోయింగ్ అవుతుంది. అదే బీజం వేసింది ఎవరు ఆ రోజున సైబర్ సిటీ నిర్మాణానికి? ఈయనే. ఆ రోజు నిజామ్స్ పరిపాలించారు. ఆ తర్వాత మనం చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ రూపాంతరం తీసుకొచ్చిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది.
పాత్ర.
మరి అంత పాత్ర ఉన్నప్పుడు ఈ అమరావతిని కూడా ఆ విధంగా ఆయన తీర్చిదిద్దగలడనే నమ్మకం ఇప్పుడు ప్రజల్లో కలుగుతుంది. కాబట్టి పాలసీల్లో కొద్దిగా సరళీకరణ చేశారు. త్వరితగతిన ఫాస్ట్గా సిఆర్డీ ఆఫీస్ కూడా మనం చూసాం, శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు క్వార్టర్స్ కూడా రెడీ అయిపోతున్నాయి.
అవును అవును అవును.
చుట్టుపక్కల ఇంటర్నేషనల్
తొమ్మిది నెలలు టార్గెట్ పెట్టారు కదా, తొమ్మిది నెలలు అన్నీ మొత్తం మొదలుపెట్టారు.
తొమ్మిది నెలలు పూర్తి ఇదిలో పెట్టాడు. ఏదైనా కానీ సార్ ఇది ఎప్పుడు పూర్తవుతుందనే పరిస్థితి నుంచి త్వరితగతిన అమరావతి మన రాజధానిగా చూడొచ్చు. ఆల్రెడీ అసెంబ్లీ సెక్రటరియట్ అక్కడే ఉంది. దాన్ని తాత్కాలిక భవనాల నుంచి పూర్తి భవనాలుగా రూపాంతరం చెందుతుంది. కాబట్టి ఆశ కలుగుతుంది. ఆ ఆశకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం, కూటమి కూడా సెంటర్లో ఉంది. మోదీ గారు త్వరితగతిన రైల్వే ప్రాజెక్ట్స్ కావచ్చు, రోడ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఎట్లయితే ఇక్కడ కనెక్టివిటీ ఉందో అక్కడ మిగతా రాష్ట్ర సరిహద్దులు కూడా కనెక్టివిటీ ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం త్వరితగతి ప్రాజెక్టులు క్లియర్ చేస్తుంది.
అవును
కాబట్టి మొన్న పవన్ కళ్యాణ్ గారికి వెళ్ళినప్పుడు ఏడు ప్రాజెక్టులు ఓకే చేసుకున్నారు, టూరిజం ప్రాజెక్టు ఓకే చేసుకుంటున్నారు, వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా సానుకూలంగా ఉంది, అనేక ప్రైవేట్ బ్యాంక్స్ కూడా ముందుకు వస్తున్నాయి. ఈ విధంగా మల్టిపుల్గా డైమెన్షన్లో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ ఇద్దరి ద్వయం అనేది ఉందో మోదీ గారి ఆశీస్సులు మెండుగా ఉన్నాయి.
అవును అవును.
కాబట్టి
సో ఈ కూటమి రియాలిటీలోకి అమరావతిని తీసుకురావడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చు.
ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. ఎందుకంటే ఆ రోజున ఈ అమరావతి శంకుస్థాపన రెండు వేల పద్నాలుగులో మోదీ గారు వచ్చినప్పుడు గంగానది మట్టి అవన్నీ తీసుకొచ్చారు కదా, ఢిల్లీని తలదని రాజధాని చేస్తానని ప్రామిస్ చేశాడు ఆయన. ఆ విధంగా ఆయన చేసే విధంగా
సో ఈసారి ఆయన వస్తే ప్రారంభోత్సవాలుగా రావాలి, ఇక శంకుస్థాపనలకి భూమి పూజలు అయిపోయింది.
రావాలి రావాలి డెఫినెట్గా వస్తారు. ఎందుకంటే ఆయనకు కూడా ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు మొన్న ఎయిమ్స్ ఫస్ట్ కాన్వకేషన్ జరిగింది, చాలా బాగా మంచిగా ఉంది. అదేవిధంగా మనం ఎయిర్ షో చూసాం, చాలా తర్వాత డ్రోన్ షోలు చూసాం, ఇన్స్టిట్యూషన్స్లో అది అవసరం అండి.
ముందు అక్కడ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే ఇంటర్నేషనల్ ఇచ్చారు, కానీ దాన్ని ముందుగా మెరుగైన సదుపాయాలు కల్పించుకుంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, విశాఖపట్నం హబ్గా చేస్తామంటున్నారు, IT పరిశ్రమలు రాబోతున్నాయి.
రైట్
మల్టిపుల్గా వచ్చినప్పుడు అభివృద్ధి జరుగుతుందనేది వాళ్ళు కని కనపడితే, ఆ నమ్మకం కలిగితే వందల కోట్లు పెట్టుబడి పెట్టే వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు.
రైట్
ఆ దిశగా అమరావతి త్వరితగతి పూర్తవ్వాలని ఆయన కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్య ఆరోగ్యాలతో ఉండి ఈ అమరావతి రియాలిటీలో చూపించాలని అందరూ మనం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
కంప్లీట్ చేయాలి, రియాలిటీలో చూపించాలి. Right right thank you Chandra Srinivas గారు. ఇది అమరావతి అనేటువంటి ఒక స్వప్నాన్ని సాకారం చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శరవేగంగా అడుగులు వేసే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ప్రైవేటు భాగస్వామ్యాన్ని ఆహ్వానించడం ద్వారా ఇప్పటికే ప్రభుత్వ పక్షాన మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ కావాల్సినటువంటి ప్రణాళిక, ఆర్థిక సమీకరణ పూర్తయింది. కానీ ప్రైవేటు భాగస్వామ్యాన్ని ఇందులోకి ఆహ్వానించడం ద్వారా డెవలప్మెంట్ యాక్టివిటీ యాక్టివిటీ మరింత ఎక్కువగా జరుగుతుందని ఏపీ గవర్నమెంట్ ఆశిస్తుంది. ఈ దిశగా సిఆర్డీఏకి ఆదేశాలు ఇచ్చినట్టుగా సమాచారం వస్తుంది. సో రాబోయేటువంటి రోజుల్లో కీలకమైనటువంటి మౌలిక వనరుల ప్రాజెక్టులో వంద కోట్ల పైబడినటువంటి ప్రాజెక్టులకు సంబంధించి ప్రైవేటు భాగస్వామ్యం లేదా ప్రైవేట్ కంపెనీలకు అలాట్మెంట్ చేయడం ద్వారా అమరావతి నిర్మాణాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలని ఏపీ సర్కార్ ఆశిస్తున్నట్టుగా చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.